ఎయిడ్స్ వ్యాధి పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, నా ఆరోగ్యం నా హక్కు నినాదంతో ముందుకు వెళ్లాలని చుడా చైర్పర్సన్ కఠారి హేమలత పిలుపునిచ్చారు. చిత్తూరు జిల్లా వైద్య శాఖ మరియు టీబీ శాఖ ఆధ్వర్యంలో బుధవారం ఉదయం చిత్తూరు మెకానికల్ గ్రౌండ్స్ నుండి మారథాన్ రెడ్ రన్ చుడా చైర్పర్సన్ కఠారి హేమలత, అలాగే చిత్తూరు అడిషనల్ DM and HO Dakar వెంకటప్రసాద్లు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా చుడా చైర్పర్సన్ కఠారి హేమలత మాట్లాడుతూ, ఎయిడ్స్ వ్యాధి పట్ల అవగాహన లేకపోవడంతో అనేక మంది ఎయిడ్స్ వ్యాధి బారిన పడుతూ విలువైన తమ జీవితాన్ని కోల్పోతున్నారన్నారు. ముఖ్యంగా యువత అవగాహన కలిగి ఉండాలన్నారు. ఎయిడ్స్ వ్యాధి నివారణకు అందరూ కంకణబద్ధులు కావాలని పిలుపునిచ్చారు. రానున్న రోజుల్లో ఎయిడ్స్ వ్యాధి రహిత చిత్తూరు జిల్లాగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ ఒక లక్ష్యంతో ముందుకు పోవాలని కోరారు. రాబోయే రోజుల్లో ఎయిడ్స్ వ్యాధి నివారణపై చర్యలు తీసుకుని రాష్ట్రంలో ఎక్కడా ఎయిడ్స్ వ్యాధి లేకుండా చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చర్యలు చేపడుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐలు Nityababu, Mahesh Kumar, district sports authority అధికారి బాలాజీ, సంబంధిత అధికారులు, డాక్టర్లు, పీటీ మాస్టర్లు, దిశ సిబ్బంది, ఆశా వర్కర్లు, విద్యార్థిని విద్యార్థులు, ట్రాన్స్జెండర్లు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన చిత్తూరు జిల్లాలో డిఎంహెచ్ఓ గారు అనిత గారి యొక్క ఆధ్వర్యంలో రెడ్ రిబ్బన్ 5K run కార్యక్రమం కూడా ఎయిడ్స్ మీద అవగాహన రావాలి అనే ఉద్దేశంతో ఈ 5K run కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. ముందు రోజుల్లో చాలా వరకు కూడా ఎయిడ్స్ వచ్చిన వాళ్ళు చాలా షైగా ఫీల్ అయ్యేవారు, బయట వాళ్ళకు వచ్చిన జబ్బు కూడా చెప్పుకునే వాళ్ళు కాదు. కాకపోతే ఈరోజు చాలా మంచి ట్రీట్మెంట్స్ వస్తున్నాయి. నేరుగా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటే అక్కడున్న డాక్టర్స్ కూడా చాలా సీక్రెట్గా ఉంచి వారికి తగిన మెడిసిన్ అందించి కూడా ఈ ఎయిడ్స్ నివారణకి చాలా వరకు సహకరిస్తున్నారు. కాబట్టి ప్రజలందరిలో కూడా ఈ అవగాహన రావాలనే ఉద్దేశంతోనే ఈ 5K run కార్యక్రమం పెట్టడం జరిగింది. ముందు రోజులతో కంపేర్ చేస్తే ఈ రోజుల్లో చాలా వరకు కూడా ఎయిడ్స్ పేషెంట్లు చాలా వరకు తక్కువ శాతంలోనే ఉన్నారు. కాకపోతే ఇంకా కూడా కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ కానివ్వండి, అలాగే సెక్స్ ట్రాన్స్మిషన్ ద్వారా కానివ్వండి, అలాగే బ్లడ్ ఒకరికి ఎయిడ్స్ ఉన్న పేషెంట్ బ్లడ్ ఇంకొకరికి ఎక్కిస్తే కూడా వాళ్ళకి ఎయిడ్స్ అనేది రావడం జరుగుతుంది. చాలా రోజులుగా దీనిపైన అవగాహన జరుగుతుంది. కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో జీరో అంటే ఎయిడ్స్ రహిత మన చిత్తూరు జిల్లా అలాగే ఆంధ్ర రాష్ట్రాన్ని అందరం కోరుకుంటున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా వీటిపైన మీకు ఎలాంటి సందేహాలున్నా మన గవర్నమెంట్ హాస్పిటల్లో వెళ్ళి తగిన ట్రీట్మెంట్ తీసుకుంటే ఎయిడ్స్ నుంచి ముందు రోజు కన్నా ప్రాణాలు చాలా వరకు కూడా ఎయిడ్స్ వచ్చిన వాళ్ళు చనిపోయే కేసెస్ ఉండేవి ముందు రోజుల్లో. కానీ ఇప్పుడు అలా లేకుండా మెడిసిన్తోనే దీన్ని నివారిస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని ఈ ఎయిడ్స్ నివారించడంలో సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు చిత్తూరు పుర ప్రజలకి స్వాగతం. ముఖ్యంగా 5K red ribbon run కార్యక్రమం ఈరోజు మెసానికల్ గ్రౌండ్ నుండి పీవీకేఎన్ కాలేజ్ వరకు, పీవీకేఎన్ కాలేజ్ నుండి రిటర్న్ మెసానికల్ గ్రౌండ్ వరకు 17 to 24 years of age గ్రూప్లో ఇంటర్మీడియట్ నుండి డిగ్రీ చదివిన పిల్లలందరికీ 5K run నిర్వహించడం జరిగింది. ఈ యొక్క 5K run ఎందుకు పెడుతున్నాము అంటే, పిల్లల్లో, యూత్లో, స్టూడెంట్స్లో, కాలేజీ స్టూడెంట్స్లో హెచ్ఐవి మీద అవగాహన కల్పించేదానికి, హెచ్ఐవి ఏ విధంగా వస్తుంది, దీన్ని ఎలా అరికట్టవచ్చు, ట్రాన్స్మిషన్ ఆపాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. మెయిన్గా వచ్చి సెక్సువల్ ట్రాన్స్మిషన్ ద్వారా 90% వస్తుంది. తర్వాత కంటామినేటెడ్ నీడిల్స్ వాడడం ద్వారా హెచ్ఐవి రావచ్చు. నెక్స్ట్ వచ్చి మదర్ టు చైల్డ్ ట్రాన్స్మిషన్. ఇప్పుడు మనం ప్రతి ప్రెగ్నెంట్ ఉమెన్కి హెచ్ఐవి టెస్ట్ చేస్తున్నాము. ఒకవేళ ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ హెచ్ఐవి పాజిటివ్ అయితే, కరెక్ట్గా ఏఆర్టీ మందులు మింగితే డెలివరీ అయ్యే బేబీ హెచ్ఐవి నెగిటివ్గా పుడుతుంది. కాబట్టి ఈ యొక్క దీన్ని అందరికీ ఇన్ఫర్మేషన్ పోవాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. రక్త మార్పిడిలో కూడా కలుషితమైన రక్తాన్ని ఎక్కించుకోవడం వల్ల కూడా హెచ్ఐవి వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి దీన్ని అందరూ ఈ యూత్ అంతా ప్రజల్లోకి తీసుకెళ్తారనే ఉద్దేశంతో 5K run నిర్వహించడం జరిగింది. ఈ 5K రన్లో కూడా ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఉంది. బాయ్స్కి first prize 10,000, second prize 7,000, girls first prize 10,000, second prize 7,000, transgenders first prize 10,000, second prize 7,000 rupees ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలంతా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, డిఎంఅండ్హెచ్ఓ గారి సారథ్యంలో జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన చుడా చైర్మన్ శ్రీమతి హేమలత మేడం గారికి, తర్వాత సర్కిల్ ఇన్స్పెక్టర్లకి, పోలీస్ డిపార్ట్మెంట్కి, మీడియా మిత్రులకి, అటెండ్ అయినటువంటి అందరికీ thank you. Participate అయింది స్టూడెంట్స్ వచ్చి దాదాపు 170 పీపుల్. బాధితులు వచ్చి ఏఆర్టీ సెంటర్లో 3890 మంది బాధితులు ఉన్నారు. వాళ్ళందరూ మందులు సక్రమంగా ప్రతి నెల వచ్చి ఏఆర్టీ సెంటర్లో మందులు తీసుకుంటున్నారు.
అంటే జిల్లా వ్యాప్తంగా?
చిత్తూరు జిల్లా చాలా తగ్గింది. హెచ్ఐవి ఇన్సిడెన్స్ అయితే తగ్గింది. ప్రెగ్నెంట్ మదర్లో కూడా 0.04% ఉంది. పబ్లిక్ పాపులేషన్లో వచ్చి 0.08%లో ఉంది. కాకపోతే ముందు పైన హెచ్ఐవి ఇన్సిడెన్స్ అయితే తగ్గింది. కాకపోతే మన టార్గెట్ వచ్చి zero transmission, zero HIV positive delivery అనేది మన ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహిస్తున్నాం.